Kakinada జిల్లా Tuni పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త కుసుమంచి సుబ్బారాయులకి ప్రముఖులు శుభాకాంక్షలు అందజేసి ఘనంగా సత్కరించారు. ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా కన్యకా పరమేశ్వర ఆలయంలో ఆర్యవైశ్య ప్రముఖులు ప్రత్యేక అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి శుభాకాంక్షలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోసయ్య పేరిట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్మృతివనాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. చట్టసభల్లో ఆర్యవైశ్యులకు తగిన ప్రాధాన్యత కల్పించాలని కోరారు. ప్రముఖ వ్యాపారవేత్త పేరూరి కృష్ణ, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అధ్యక్షులు పెనుగొండ కామరాజు, Tuni మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు నార్ల రత్నాజీ, Tuni Aryavysya సంఘం అధ్యక్షుడు కుక్కడపు బాలాజీ, అవోగా అధ్యక్షుడు కడిమిశెట్టి సూర్యప్రకాష్, వాసవి క్లబ్ అధ్యక్షులు దేశు లోవరాజు, పొలిశెట్టి వెంకట సుబ్బారావు, పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఈ రోజున మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మేము ఇక్కడ అందరూ సమావేశమై గాంధీ గారిని తలుచుకుంటూ వారి యొక్క స్వాతంత్ర పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ వారిని నివాళులర్పించడం జరిగింది. అయితే ఇవాళ స్వర్గీయ మా ప్రియతమ నాయకులు కొణిజేటి రోసయ్య గారి ఆశీస్సులతో రాష్ట్రంలోని ఆర్యవైశ్యులందరూ కూడా ఒకే త్రాటి మీద ఉండి మేము ఐకమత్యంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే వైశ్యులు ఏ రోజు కూడా దానానికి సహాయానికి వెనుకాడకుండా ముందుకు వెళ్ళే విషయం మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా మేము విరాళాలు సేకరించి మేము ఆర్థిక వనరులు ఏర్పరచుకుని మాతో పాటుగా సమాజానికి అట్టడుగు వర్గాల వారికి కూడా సేవ అందించేలాగా మేము చేయడం జరిగింది. అది ఇంకా మేము ఆ ప్రాసెస్ కంటిన్యూగా చేయడం కూడా జరుగుతుంది. అయితే ఏదైతే రాజశేఖర్ గారు స్థాపించిన మహాసభ మాకు రాష్ట్ర స్థాయిలో ఉందో ఆ మహాసభ పటిష్టంగా ఉండడానికి మా పెద్దలందరూ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూగా కృషి చేయడం, అలాగే మాకు తూర్పుగోదావరి జిల్లాలోనే మా అందరికీ గుర్తులు మా ప్రియతమ నాయకులు శ్రీకాకుళం శివరామ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, అలాగే మన వైశ్య ప్రముఖులు మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అలాగే ఉప సభాపతి కొలగట్ల వీరభద్ర స్వామి గారు కూడా మాకు అండదండలుగా ఉంటూ ఎంతో కృషి వారు మాకు అందజేయడం, వారి సహాయ సహకారాలు మాకు అందజేయడం జరుగుతుంది. అయితే మా వయసులు అందరి యొక్క కోరిక ఒకటి మిగిలిపోయింది. అదేంటంటే మా ప్రీతమ నాయకులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ అయినటువంటి కొణిజేటి రోసయ్య గారికి ఒక స్మృతివనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడాలని చెప్పి దానికి ముఖ్యమంత్రి వర్యులు జగన్ గారు దాని మీద దృష్టి పెట్టి మాకు ఆ స్మృతివనం ఏర్పాటు చేస్తే మేము జీవితాంతం కూడా మా వయసులో ఉన్నంత వరకు కూడా మీ తాలూకు మేలు మర్చిపోలేమని, తద్వారా ఒక మంచి ఒక మహోన్నతమైన వ్యక్తికి మనం నివాళులర్పించడం జరుగుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.